యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము, యేసే మా.
చెప్పు.
అందరు మేము తెలుగునే మాట్లాడే చెప్పండి.
తెలుగు, కన్నడ, తమిళ
నమస్కారం మీ అందరికీ. మీకు కొంచెం మంచి విషయం చెప్తా. ఏమిటంటే యేసు మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన మనల్ని ప్రేమించి మన కోసం, మన పాపం మన పాపాల కోసం యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి శిలువలో బలియాగమయ్యాడు. మన కొరకు కొరడా దెబ్బలు భరించాడు. మన కొరకు ఆయన తలకు ముళ్ళ కిరీటం భరించాడు. శరీరం అంతా గాయాలయ్యి ఒక చుక్క రక్తపు బొట్టు కూడా మిగిల్చుకోకుండా మనందరి కోసం ప్రాణం పెట్టాడు. ఆయన యందు విశ్వాసం ఉంచితే, యేసు ప్రభు అని నోటితో ఒప్పుకొని ఆయన మన కొరకు ప్రాణం పెట్టినాడని విశ్వాసం ఉంచితే, మన హృదయంలో విశ్వసించినామంటే మన పాపాలు క్షమించబడతాయి, మన ఆత్మకు రక్షణ కలుగుతుంది. చనిపోయినామనుకోండి, మన ఆత్మ ఎక్కడికి వెళ్తుందంటే పరలోకానికి, నిత్య జీవానికి వెళ్తుంది అనమాట. అందరూ నమ్ముతారు స్వర్గము నరకం నరకం అనేది ఉందని. బట్ ఆ స్వర్గం చేరాలంటే యేసు ప్రభు గారి మార్గం అనమాట. ఆయన అన్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవరు పరలోకాన్ని చేరలేనాడు. నేను కూడా ప్రభుని నమ్ముకోకుండా బాగా త్రాగేవాడిని, తిరిగేవాడిని, అనేక చెడు జీవితంలో పాపంలో జీవించేవాడిని. ప్రభుని తెలుసుకున్న తర్వాత నా యొక్క జీవితం మార్చుకున్నాను, మంచి మార్గంలో జీ జీవిస్తున్నాను. నేను తెలుసుకున్న సత్యాన్ని, నేను తెలుసుకున్న మార్గాన్ని, జీవాన్ని మీకు ప్రకటిస్తున్నాను. కాబట్టి చదువుకోండి, తెలుసుకోండి. Thank you అన్న, వందనాలు. ఈ విలేజ్ నేమ్
ఆయన తెచ్చుకొని కాస్ట్లీ తిరుగుతాను ఆ బిడ్డ తీసుకొని ఆయన
పిల్లలకి ఇవ్వకండి, చించేస్తారు.
D N Doddi.
ನಿಮಗೆ ಒಂದು ಒಳ್ಳೆ ವಿಷಯವಾಣಿ ಹೇಳ್ತೀನಿ, ಯೇಸು ನಿಮ್ಮನ್ನು ಪ್ರೀತಿಸುತ್ತಾನೆ. యేసు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడమ్మా, తెలుసుకోండి ప్రభుని.
సంతోషముగా వెళ్ళెదను, సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను. సువార్తకై శ్రమనైనా సంతోషముగా వెళ్ళెదను. సువార్త కొరకై హతసాక్షిగనే మరణించిన మేలు. క్రీస్తు రక్షణ సువార్త ప్రకటించకుంటే జీవించుట వ్యర్థం. క్రీస్తుకై జీవించుదాం, క్రీస్తులో ఫలించుదాం, క్రీస్తును ప్రకటించుదాం. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.